Welcome back to T V eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గంలోని ఎమ్మెల్యే పెట్ల Uma Sankar Ganesh వైఎస్ఆర్సీపీ నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా మూడోసారి నామినేషన్ వేసేందుకు ముహూర్తం ఖరారు చేసుకున్నారు. ఈ నేపథ్యంలో సతీమణి కళావతి కూడా గ్రామాలంటే వెళ్ళి ప్రజలతో మమేకమై మరొకసారి మమ్మల్ని ఆశీర్వదించాలంటూ ఓట్లు అడుగుతున్న నేపథ్యంలో మహిళలంతా ఉత్సాహంగా వచ్చి నృత్యాలు చేస్తూ ఆనందాన్ని వ్యక్తపరుస్తూ మేమంతా మీ వెంట ఉన్నామంటూ మాధ మాధవనగరంలో మాట ఇచ్చారు. వలసంపేటలో ఆమెతో పాటు నడిచారు. ఇలా నాతవరం మండలంలో గ్రామ గ్రామాన ఆమె తిరుగుతూ తన భర్త విజయమే కాంక్షిస్తూ ప్రజలతో మమేకమవుతూ ఓట్లను అడుగుతున్నారు ఎమ్మెల్యే సతీమణి పెట్ల కళావతి. నాతవరం మండలంలోని నాయకులు కూడా ఆమెకు పూర్తిగా సహకరిస్తూ ఆమె వెంట నడుస్తూ ఓట్లు అభ్యర్థిస్తున్న కళావతికి వారంతా తోడుగా ఉన్నారు. రాత్రంతా మాధవనగరంలోను, గత రాత్రంతా వలసంపేటలోను ఆమెకు ఘనంగా స్వాగతం పలికారు కార్యకర్తలు, మహిళలు. ముఖ్యంగా YS Jagan Mohan Reddy ప్రభుత్వంలో మాకెంతో మేలు జరిగిందని పెన్షన్దారులు, మహిళలు తమకు వచ్చిన పథకాల గురించి, అమ్మఒడి పథకం గురించి వాళ్ళు చెబుతుంటే ఆమె ఎంతో మురిసిపోయారు. మహిళలంతా మురిసిన మోముతో ఆమెకు ఎదురు వచ్చారు. భారీగా జనాలు కూడా తరలి వచ్చారు. గ్రామీణ ప్రాంతంలో ఇప్పటికే వైఎస్ఆర్సీపీకి గాలి వీస్తుండటంతో దీనికి తోడు ఫ్యాన్ గాలి మరింత వారికి తోడై ఉత్సాహాన్ని నింపుతుంది. మహిళలంతా మంగళహారతులు పడుతున్నారు, మేమంతా మీతోనే అంటున్నారు. దీంతో కళావతి ప్రచారం మరింత సులువవుతోంది. ఎమ్మెల్యే సతీమణి ఏ పని చేసినా హృదయపూర్వకంగా, సంతోషంగా, చేతికి నరాలు ఉన్నాయా లేదనే రీతిలో సహాయం చేస్తూ ఉంటారనే నానుడి ప్రజల్లో ఇప్పటికే ఉంది. దీనికి తోడు వచ్చిన ప్రతి ఒక్కరిని ఆదరించడంలో ఆమె అన్నపూర్ణని మించిపోయి ఉంటుందని ప్రజల్లో మంచి టాక్ ఉంది. దీంతోనే కాబోలు గ్రామాలంటే వెళ్తుంటే మహిళలు అస్సలు ఆగడం లేదు. పూనకం వచ్చిన వారిలా డ్యాన్సులు వేస్తూ మా కళావతమ్మ వచ్చింది, మా గ్రామానికి కళ వచ్చిందంటూ వారు ఎగిరి గంతులేస్తున్నారు. దీంతోపాటు వైఎస్ఆర్సీపీ శ్రేణులు వేసిన పాటలకు మరింత డ్యాన్సులు వేస్తున్నారు. కళావతి రాకతో మండలంలో మరింత వైఎస్ఆర్సీపీ పార్టీకి, వైఎస్ఆర్సీపీ నాయకుల క్యాడర్కి కూడా బలం చేకూరుతుందనే నమ్మకంలో వారంతా ఉన్నారు. దీంతోపాటు గడప గడపకు ఆమె వెళ్ళి ఎంపీ బూడి ముత్యాల నాయుడికి ఒక ఓటు, తన భర్త పెట్ల ఉమాశంకర్ గణేష్కి మరొక ఓటు, రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుపై వేయాలని ఆమె అభ్యర్థిస్తున్నారు. అయితే ఆమె వాహనం దిగిన నాటి నుండి మరలా తిరిగి వచ్చే వరకు కూడా మహిళలంతా ఎంతో ప్రేమాభిమానాన్ని ఆమెకు చూపిస్తున్నారు. దీంతోపాటు మగ ఆడ తేడా లేకుండా గ్రామాల్లోని ఆమెకు ప్రేమానురాగాలు పంచుతున్నారు. వీధి వీధిలోనూ ఆమెకు మంగళహారతులు పడుతున్నారు, స్వాగతాలు చెబుతున్నారు. ఇది ఓట్లు అడిగే ప్రచారంలా కనబడడం లేదు. గ్రామంలో ఏదో పండగ వాతావరణం నెలకొన్నట్లుగా ఉంది ఈ కళావతి ప్రచారం. ఇటు మున్సిపాలిటీలో ఇప్పటికే తన భర్త పెట్ల ఉమాశంకర్ గణేష్ వీధి వీధిలోనూ వార్డు వార్డులోనూ ఉత్సాహంగా జనాలతో జెండాను ఎగురవేస్తూ ఓట్లు అడుగుతూ ముందుకు వెళుతున్నారు. ఆయనతో పాటు ఈమె కూడా గ్రామాలంటూ వెళ్ళి ఓట్లను అభ్యర్థిస్తూనే వైఎస్ఆర్సీపీ విజయానికి మరింత చేరువయ్యే దిశగా చాలా దగ్గరగా ఉందనే నమ్మకాన్ని కలిగిస్తున్నారు ఎమ్మెల్యే సతీమణి పెట్ల కళావతి. ఈమెతో పాటు మండలంలో ఉన్నటువంటి మహిళా నాయకురాలు కూడా ఆమెకు తోడుగా ఉండి ఆమెతో పాటు నడుస్తున్నారు. అయితే ఈరోజు కూడా మరొక గ్రామానికి వెళ్ళి ఓట్లు అడిగే కార్యక్రమంలో ఆమె నిమగ్నమయ్యారు. మరిన్ని అప్డేట్స్ మీకు తెలియజేసేందుకు మేము సిద్ధంగా ఉన్నాం. Until then keep watch T V eight Vizag. Me M A Raju.